జెడ్పీటీసీ లతా చంద్రబాబు నాయక్ గారికి, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు గంటా రమాడన్న గారికి, అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ వర్యులు శ్రీ అమ్మిరెడ్డి రామరెడ్డి గారికి, అదేవిధంగా ఈ వేదికపై ఆసీనులైనటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, ఇతర అందరి అధికారులకు మొత్తానికి నా ధన్యవాదములు. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి మహిళలందరికీ, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా గారికి, అదేవిధంగా పోలీసులకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మహిళలను గౌరవిస్తూ మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని మహిళల కోసం అనేక పథకాలు ప్రవేశపెట్టి మహిళల అభ్యున్నతికి కృషి చేశారు. మహిళలకు పెద్దపీట వేశారు. జగన్మోహన్ రెడ్డి గారు మహిళా పక్షపాతి. రాష్ట్రంలో 2019 ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా సంఘాలను నిర్వీర్యం చేసి వారికి ఆర్థిక వనరులు చేకూర్చకుండా వారిని ఇబ్బంది పెడుతుంటే మన జగన్మోహన్ రెడ్డి గారు అది గుర్తించి అధికారం వచ్చాక డ్వాక్రా మహిళలకు, పొదుపు సంఘాలకు ఆర్థిక వనరులు చేకూర్చి వారిని ప్రోత్సహించారు. మన రాష్ట్రంలో మొత్తం 8 లక్షల డ్వాక్రా ఉండగా 80 లక్షల మంది లబ్ధిదారులకు రుణమాఫీ చేసి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అనంతపురం సభలో చెప్పి మోసం చేశారు. మన జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి నమ్మి మీరు ఓటేసినందుకే మీకు రుణమాఫీ చేసి వారికి మనందరూ రుణపడి ఉండాలి. అదేవిధంగా మన కోసం అనేక సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి జగనన్న కోసం ఈసారి ఆయన 124 సార్లు బటన్ నొక్కి మనకు సంక్షేమ పథకాలు అందించాడు. కావున మనం ఒకసారి రెండు బటన్లు నొక్కి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక స్థానాల్లో గెలిపించి రుణం తీర్చుకోవాలి. అదేవిధంగా మన తాడిపత్రి చంద్రశేఖర్ గారిని యరగొండపాలెం నియోజకవర్గ అడ్డా, వైఎస్ఆర్సీపీ అడ్డగా భావించి ఈసారి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రాజన్న, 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 మా కష్టాలు తీరేది ఎప్పుడన్నా? నువ్వు లేని లోటు ఉందన్నా, ఈ లోటు భర్తీ చేయి జగనన్న.
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు,
ఎచ్చటుంది చూడు.
మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు,
ఏమైంది నేడు?
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అనునిత్యం పథకాలే అందించిన దాతండి, ప్రతి ఇంట కొడుకల్లే జీవించిన నేతండి. పేదోళ్ళ హృదయాలు తనలాగా గెలిచేనా? అమ్మలారా అయ్యలారా మీరే చెప్పండి, మన అండదండగా ఎవరున్నారో ఓసారి చూడండి. అక్కలారా చెల్లెల్లారా ధైర్యపడకండి, మన సోదరుడైన జగనన్న ఉండగా చింతనయలండి.
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు?
ఉచితంగా ఖరీదు వైద్యం, ఆరోగ్యశ్రీ పథకం,
ఆరోగ్యశ్రీ పథకం
అందరికెందుకు అందకుండా ఉంది? ఏమిటి పరిణామం,
ఏమిటి పరిణామం?
స్వర్గధామమై విరాజిల్లిన పచ్చని పల్లె,
మన పచ్చని పల్లె,
అతుకు గతుకుల బతుకులతోటి వెలవెలబోయే,
వెలవెలబోయే.
అభివృద్ధి కోసం ఏనాడైనా పనిచేసిందా ప్రభుత్వము? ఉందో లేదో ఏం చేస్తుందో తెలియని అయోమయం,
తెలియని అయోమయం.
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు,
ఎచ్చటుంది చూడు.
మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు,
ఏమైంది నేడు?
కడుపును నింపిన రాజన్న పథకం కేజీబీఎం పథకం.
కేజీబీఎం పథకం.
నిరుపేదల కళ్ళల్లో నవ్వులు చూసిన రాజన్న వైనం.
రాజన్న వైనం.
రైతు పాలిట కల్పవృక్షము, జగమెరిగిన సత్యం.
జగమెరిగిన సత్యం.
జనయజ్ఞంతో కళకళలాడా ప్రతి పల్లె సుభిక్షం.
ప్రతి పల్లె సుభిక్షం.
ఆ మంచి మనిషి మరణించాక కుంటి పడిందా మన ప్రగతి? అంతటితోనే ఆ వాగ్దాని ఉదయించింది వైసీపీ. ఆ మంచి మనిషి మరణించాక కుంటి పడిందా మన ప్రగతి? అంతటితోనే ఆ వాగ్దాని ఉదయించింది వైసీపీ. ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు.
ఎచ్చటుంది చూడు.
మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు?
ఏమైంది నేడు?
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు. మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అనునిత్యం పథకాలే అందించిన దాతండి. ప్రతి ఇంట కొడుకల్లే జీవించిన నేతండి. పేదోళ్ళ.